హాయ్ హలో, నేను మీ రమేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మిత్రులతోటి కలిసి కృష్ణారెడ్డిపేట మీదుగా ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో వెళ్తూ సుల్తాన్పూర్ టోల్ గేట్లోకి ఎంటర్ అయ్యాం. కనులకు విందుగా ఉండే ఔటర్ రింగ్ రోడ్లో మా ప్రయాణం మొదలైంది. ఆ తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు ఎగ్జిట్ అయ్యి హైదరాబాద్ బోధన్ రోడ్లో గాగిల్లాపూర్, దోమడుగు, గుమ్మడిదల టోల్గేట్ మీదుగా నర్సాపూర్ రోడ్లో కొద్ది దూరం ప్రయాణం చేస్తే నల్లవల్లి గ్రామదేవత శ్రీ శ్రీ మేడాలమ్మ తల్లి దేవస్థానం ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన వాతావరణంలో మనకు కనిపిస్తుంది. చుట్టూ ప్రకృతి, గుడి మొదలు ఒక కొత్త అనుభూతిని, ఆశీస్సులను అందిస్తుంది శ్రీ శ్రీ మేడాలమ్మ తల్లి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, శక్తివంతమైన స్వరూపిణిగా వీరాజిల్లుతూ ఉన్నారు మేడాలమ్మ తల్లి. చుట్టూ అడవి, అడవి మధ్యలో అమ్మవారి ఆలయం ఎంతో పురాతనమైన ఆలయంగా, కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా మేడాలమ్మ తల్లిగా ప్రసిద్ధిగాంచారు. హైదరాబాద్కి కూతవేటు దూరంలో ప్రకృతితో కూడుకున్న ఆహ్లాదకరమైన వాతావరణం, అలాగే ఆలయ పరిసరాలు మన మనస్సుకు ఒక రకమైన ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఆశీస్సులను మనకిస్తాయి. కుటుంబ సమేతంగా అమ్మను దర్శించుకొని కుటుంబ సభ్యులు అలాగే మిత్రులు అక్కడే చక్కగా ఉన్న సౌకర్యాలతో వంట వార్పు చేసుకొని చక్కగా భోజనాలు చేసుకునే సౌకర్యాలు కలవు.
వీకెండ్కి ఒక ప్లాన్ చేస్తాం. ఈ వీకెండ్ కూడా సాటర్డేకి నర్సాపూర్ ఫారెస్ట్ దగ్గర మేడాలమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం.
హాయ్, నా పేరు ఇర్ఫాన్. మేము మా కొలీగ్స్, మా టీమ్స్ మేట్స్ అంతా మేము ఇక్కడ బయటకు వచ్చాం, ఫారెస్ట్కి వచ్చాం. యాక్చువల్తో మంచిగా చేసుకొని ఫుడ్ చేసుకొని మొత్తం గ్యాస్ సిలిండర్ వాటరు అన్నీ తీసుకొని వచ్చాం విత్ ఎక్విప్మెంట్స్.
సో నా పేరు సుధాకర్ రెడ్డి అండి. వీళ్ళందరూ జూనియర్స్, బేసిక్గా ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేయడానికి వచ్చారు. సో వాళ్ళందరూ ఎన్నో రోజులుగా కోరుతున్న కోరిక ఏంటంటే బయటికి వెళ్దాం, సిటీ బయటికి వెళ్దాం, ప్రకృతికి దగ్గరగా, and at the same time temples కూడా ఇంపార్టెంట్ కాబట్టి అమ్మవారి టెంపుల్కి వచ్చాము, మేడారమ్మ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ నర్సాపూర్ అడవిలో, నర్సాపూర్ అడవి స్టార్టింగ్లో ఉంది ఇది. అండ్ ఇక్కడే వండుకొని తినేసి అమ్మవారికి మొక్కేసి ఇక్కడ పక్కనే ఉన్న ఫారెస్ట్ పార్క్కి, ఒక పార్క్ ఉంది ఇక్కడ నర్సాపూర్లో, అందరికీ తెలిసింది. సో అక్కడ కూడా ట్రెక్కింగ్ కొంచెం చేసేసుకొని సాయంత్రం వరకు మళ్ళీ హైదరాబాద్. కానీ ఇక్కడ ఎంత బాగుందంటే చల్లగా ఉంది వాతావరణము, గ్రీనరీ ఉంది అండ్ ఫోన్స్ కూడా సిగ్నల్స్ పనిచేయట్లేదు. ఒకరోజు ఫోన్స్ వాడకుండా కూడా ఉందామనేది ఒక ప్రయత్నం. అండ్ సోషల్ మీడియా అసలు ఎలాంటి సోషల్ మీడియా యూజ్ చేయకుండా, ఫోన్స్ మాట్లాడకుండా ఇక్కడ ఒక రోజంతా ఉంటే ఆ ఫీలింగే డిఫరెంట్గా ఉంటుందని నా ఒపీనియన్.
ఓం శ్రీమాత్రే నమః. పూర్వం 500 సంవత్సరాల కింద ఇక్కడ అరణ్య ఫారెస్ట్ లోపల శ్రీ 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 మేడాలమ్మ తల్లి దేవాలయం పుట్ట లోపల ఉండడం జరిగింది. కావున దీని యొక్క అమ్మవారిని బయటికి తీయడానికి కారణమైనటువంటి సంజీవ్ రెడ్డి గారనే నల్లపల్లి గ్రామం చెందిన పటేల్ గారు పూర్వం యందు మరి ఈ శ్రీ శ్రీ మేడాలమ్మ తల్లి దేవాలయం పుట్టలో కనిపించగానే ఆయన కళ్ళలో కనిపించి అతని దీన్ని పునర్నిర్మాణం చేసి దేవాలయాన్ని కట్టించడం జరిగింది. కావున గత 45 సంవత్సరాల నుంచి అతను చేసిన ఈ అమ్మవారి సేవలయందు భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క కోరిన కోరికలు తీర్చడం కొంగు బంగారమైనటువంటి శ్రీ శ్రీ మేడాలమ్మ తల్లి దేవాలయము నల్లవల్లి గ్రామానికి చెందిన సింగిరేణి సంజీవరెడ్డి గారు దీన్ని పునర్నిర్మాణం చేసినటువంటి యొక్క దీని ట్రస్ట్ చైర్మన్ అతనే కాబట్టి అతని యొక్క అనుసంధానమైన యొక్క అమ్మవారి యొక్క కోరిన కోరికలు తీర్చడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ప్రతి ఆదివారము, మంగళవారము, శుక్రవారము, గురువారం రోజున వారి యొక్క కోరికలు నెరవేర్చు మరి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. కావున ఇది గత 45 సంవత్సరాల నుంచి పునర్నిర్మాణమైన యొక్క భక్తులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి పురాతనమైన యొక్క దేవాలయము శ్రీ శ్రీ మేడాలమ్మ తల్లి దేవాలయము సంజీవ్ రెడ్డి గారు నిర్మాణం చేయడం జరిగింది. కావున ఎవరి అయినా వివాహం కాని లోపల లేక ఏదైనా పోగొట్టుకున్నా కానీ వాస్తు దోషం ఉన్నా కానీ ఈ అమ్మవారి దగ్గరికి విచ్చేసి వారి యొక్క కోరికలు నెరవేర్చుకొని మనస్ఫూర్తిగా ఇక్కడ అమ్మవారిని కొలువు తీర్చినట్టు యొక్క కోరడం జరుగుతుంది. శ్రీ శ్రీ మేడాలమ్మ తల్లి దేవాలయం. నమస్తుభ్యం. శ్రీ గురుభ్యో నమః.
ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి ఏదైనా మంచి జరిగిందా స్వామి?
చాలామంది భక్తులకు జరిగింది కాబట్టి ప్రతి మంగళవారం కానీ, బేస్తవారం కానీ, శుక్రవారం కానీ అమ్మవారికి కుంకుమార్చన, అభిషేకము, వస్త్ర అలంకరణ చేయడం జరుగుతుంది. కావున భక్తులు శుక్రవారం రోజు అతి సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. వారి యొక్క కోరికలు తీర్చేట్టు యొక్క శ్రీ శ్రీ మేడాలమ్మ తల్లి దేవాలయం.
సంతానం లేని వారికి, పెళ్ళిళ్ళు కాని వారికి, ఉద్యోగాలు లేని వారికి ఇక్కడికి వస్తే ఏదైనా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఇక్కడ అమ్మవారి దగ్గర ముడుపులు కట్టిన వారికి పిల్లలు కావడం జరిగింది. కాబట్టి వారి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ విచ్చేసి మిగతా ఉన్న భక్తులకు కూడా చెప్పడం జరుగుతుంది.
Thank you Swami.